కోల్కతా నైట్ రైడర్స్ వ్యూహాలేంటో ఓ పట్టాన అర్థమై చావు. నిన్నటి మ్యాచ్లో ఎల్ఎస్జీ విసిరిన రెండు వందల ముప్పై తొమ్మిది పరుగులను పూర్తి చేయాలి. మెరుపు దెబ్బలు వేసే ప్రాసెస్లో డికాక్, నరైన్ అవుట్ అయిపోయారు సరే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి. గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Ajinkya Rahane, Venkatesh అయ్యర్లు అద్భుతంగా పోరాడారు. కెప్టెన్ రహానే ముప్పై ఐదు బాల్స్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై ఒక్క పరుగులు చేస్తే అయ్యర్ ఆరు ఫోర్లు ఓ సిక్సర్తో ఇరవై తొమ్మిది బాల్స్లోనే నలభై ఐదు పరుగులు రాబట్టాడు. అసలు రహానే అవుట్ అయ్యే టైంకి పదమూడు ఓవర్లలో నూట అరవై రెండు పరుగులు చేసేసింది కోల్కతా. ఇంకేం మిగిలింది? అంతలా కొట్టినప్పుడు మిగిలిన ఏడు ఓవర్లలో ఎనభై పరుగులు చేయాలి. హిట్టర్లు ఉన్నారు కాబట్టి క్యాలిక్యులేట్ చేసుకుని ఓవర్కు పది నుంచి పన్నెండు పరుగులు చేసుకోవాలి అంటే బాల్కి దాదాపుగా రెండు పరుగులు రావాలన్నట్లు. ఇలా ఆడాలంటే హిట్టర్లు దిగాలి. కోల్కతాకు ఉన్నారు కూడా. ఆండ్రే రసెల్ అనే international acclaimed hitter, Rinku Singh లాంటి దేశవాళీ హిట్టర్లు ఉన్నారు. వాళ్ళు గతంలో ఇలాంటి సిచ్యువేషన్స్లోనే కేకేఆర్ని ఈజీగా పుల్ ఆఫ్ చేశారు కూడా. కానీ కేకేఆర్ టీం మేనేజ్మెంట్ ఏం చేసిందో తెలుసా? రమణ్దీప్ సింగ్ను, చిన్న కుర్రాడు ఆంక్రిష్ రఘువంశీని పంపించింది. రమణ్దీప్ సింగ్ హిట్టర్, ఎవరు కాదనటం లేదు. రఘువంశీ టాలెంటెడ్ ప్లేయరే, నో అనట్లేదు. కానీ అక్కడ సిచ్యువేషన్స్ వేరు. కంప్లీట్ హిట్టింగ్ చేయాలి. బాల్కి రెండు పరుగులు రావాలి అంటే హిట్టర్లను దాచిపెట్టుకుని రమణ్దీప్ను, రఘువంశీని పంపించింది. దీనికి రీజన్ ఏంటో తెలుసా? రహానే అవగానే క్రీజ్లో ఉన్న వెంకటేష్ అయ్యర్ లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి రైట్ హ్యాండర్ అయిన రమణ్దీప్ సింగ్ని, అయ్యర్ అవుట్ అవగానే రమణ్దీప్ రైట్ హ్యాండర్ కాబట్టి లెఫ్ట్ హ్యాండర్ అయిన రఘువంశీని batting పంపించింది. అంత టార్గెట్ ఫినిష్ చేయాలన్నప్పుడు ఈ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కాంబినేషన్లు ఎవడడిగాడండి కోల్కతాను? మ్యాచ్ గెలవడం కావాలా, లేదంటే సాంప్రదాయమైన ఆట తీరును ప్రదర్శించి అందరి ప్రశంసలు పొందాలా? వాళ్ళిద్దరూ ఫెయిల్ అయ్యారు. అనవసరంగా ఆరు బాల్స్ వేస్ట్ కూడా అయ్యాయి. తర్వాత దిగిన రస్సెల్ కూడా ఆడలేదు. రింకు సింగ్ పదిహేను బాల్స్లోనే ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేసినా అప్పటికే లేట్ అయిపోయింది బాగా. గెలవాల్సిన మ్యాచ్ని చేజేతులారా రెండు వందల ముప్పై నాలుగు పరుగుల వరకు తీసుకొచ్చి ఎల్ఎస్జీకి అప్పగించింది కోల్కతా నైట్ రైడర్స్. నిజంగా ఇది కేకేఆర్ స్ట్రాటజీ ఫెయిల్యూర్ అనే చెప్పాలి.